హాయ్ అండి, welcome back to my channel. ఇంకా దీపావళి పండుగ గ్రాండ్గా జరుపుకోవాలి అనేసి అందరు చక్కగా రెడీ అయిపోయి తీసుకొచ్చుకున్నటువంటి టపాసులన్నీ కూడా సర్దుకుంటూ ఉంటారన్నమాట. కాల్చి పేల్చేసుకోవాలి అని చెప్పేసి ఇంకా మొత్తానికి అందరూ కూడా రెడీ అయిపోయి ఉన్న వెంటనే అప్పుడు బాబీ అంటూ ఉంటాడనమాట, అమ్మ మనం ఇక్కడ దీపావళి చేసుకోవద్దమ్మా అనేసి అంటూ ఉంటే స్వర అంటుంది, మరి ఇంకెక్కడ జరుపుకోవాలి బాబీ అంటే అనాథాశ్రమంలో జరుపుకుందామమ్మా అని చెప్పేసి బాబీ ఆ మాట చెప్పగానే ఇంద్ర స్వర ఆశ్చర్యపోతారనమాట. అనాథాశ్రమంలోన అక్కడెందుకు బాబీ అనేసి స్వర అంటూ ఉంటే, అమ్మ అనాథాశ్రమంలో పిల్లలు దీపావళి ఆ రోజు జరుపుకోరు, ఇంకా దీపావళి వెళ్ళిపోయిన తెల్లారి పిల్లలందరూ బయటకు వస్తారు, రోడ్డు మీద కాలనిటువంటి బాంబులు ఉంటాయి కదా, అవన్నీ తీసుకుని పాపం వాళ్ళు కాల్చుకుంటారమ్మా, కాబట్టి మనం చక్కగా అనాథాశ్రమంలో ఈరోజు దీపావళి జరుపుకుందాం, వాళ్ళు కూడా టపాసులు మనతో పాటు పేల్చుకుంటారు కదా అనేసి అనగానే, ఇవన్నీ నీకెవరు చెప్పారు బాబీ అనేసి స్వర బాబీని అడుగుతూ ఉంటే, నేను కైలా ఉన్నప్పుడు కైలా అనాథాశ్రమానికి తీసుకుని వెళ్ళి అదంతా చూపించింది, చెప్పిందమ్మా, పాపం కదా వాళ్ళకి అమ్మా నాన్న ఎవ్వరూ ఉండరు, వాళ్ళకి పండగలేమీ జరుపుకోరు కదా, కాబట్టి ఈరోజు మనం అనాథాశ్రమానికి వెళ్ళి ఈ టపాసులన్నీ కూడా పేల్చుకుందామమ్మా ప్లీజ్ అమ్మా అనేసి బాబీ అంటూ ఉంటే అప్పుడు ఇంద్ర అంటూ ఉంటాడు, బాబీ ఇంత చిన్న వయసులో అంత పెద్దగా ఆలోచించావు, నీ ఐడియా సూపర్గా ఉంది, కాబట్టి మనందరం కూడా అనాథాశ్రమానికి వెళ్ళి ఈరోజు దీపావళి సరదాగా జరుపుకుందాం, అక్కడ పిల్లలు కూడా చక్కగా ఈ టపాసులన్నీ కాల్చుకుంటారు కదా అని చెప్పేసి ఇంద్ర కూడా ఒప్పుకుంటాడనమాట. ఇంకా స్వర ఇంద్ర చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ, బాబీది పెద్ద మనసు, ఎంత బాగా ఆలోచించాడు చిన్న పిల్లవాడైనా సరే, కాబట్టి మనం ఇంకా అక్కడే చేసుకుందాం అని చెప్పేసి, ఏం సన్నీ మనం త్వర త్వరగా రెడీ అవ్వండి వెళ్దాం అని చెప్పేసి ఇంకా సన్నీని పట్టుకొని ఇంద్ర అడుగుతూ ఉంటే సన్నీ ఏమో ఆహా మొహం చూస్తాడన్నమాట. ఆహా ఏమో వద్దొద్దు అనాథాశ్రమంలోనికి నేను రానని చెప్పు సన్నీ అనేసి సైగ చేస్తూ ఉంటుంది. సన్నీ వెంటనే నేను రాను నాన్న, నేను ఇక్కడే దీపావళి చేసుకుంటాను, అయినా కూడా పండగ పూట అనాథాశ్రమానికి ఎందుకు నాన్న, మనందరం సరదాగా ఇక్కడే జరుపుకుందాం అనేసి సన్నీ అంటూ ఉంటే అప్పుడు ఇంద్ర అంటూ ఉంటాడు, బాబీ చెప్పిన మాట చూడు ఎంత బాగుందో, ఒకసారి అనాథాశ్రమానికి వెళ్తే కదా అక్కడ ఎలా ఉంటుంది, అక్కడ చాలా మంది నీ వయసు పిల్లలు ఉంటారు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, అందరితో కలిసి బాంబులు పేల్చుకోవచ్చు, ఎంత బాగుంటుందో కదా, ఒకసారి వస్తే కదా సన్నీ బాగుంటుందో లేదో తెలుస్తుంది అనేసి ఇంకా సన్నీకి ఇంద్ర అర్థమయ్యేటట్టు చెప్తాడనమాట. అయినా సరే సన్నీ అస్సలు ఒప్పుకోడు, లేదు నాన్న నేను దీపావళి ఇక్కడే జరుపుకుంటాను, నేను టపాసులు ఇక్కడే పేల్చుకుంటాను అని చెప్పేసి సన్నీ వాళ్ళ నాన్నకి అడ్డం తిరిగి జవాబు చెప్తూ ఉంటాడనమాట. అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, చూడు బాబీ ఎంత మంచిగా ఆలోచించాడు, బాబీలాగా ఆలోచిస్తే నువ్వు కూడా మంచివాళ్ళలాగా తయారవుతావు, చూడు బాబీలాగా ఆలోచించు, పదండి పదండి గబగబా ఈ టపాసులు అవన్నీ కూడా కారులో పెట్టి మనం అనాథాశ్రమానికి వెళ్ళాలి కదా అనేసి అంటూ ఉంటే సన్నీ చెప్తాడనమాట, లేదు నాన్న నేను నానమ్మ ఇంట్లోనే ఉండి ఇక్కడే నానమ్మతో పాటు కాల్చుకుంటాను టపాసులు అంటూ ఉంటే, ఏంటి సన్నీ చెప్పేది నీకు అర్థం కాదా, ఇన్నిసార్లు చెప్పించుకుంటావేంటి, అరవకుండా పద, అక్కడున్న పిల్లల్ని అంతా అక్కడంతా చూస్తే నువ్వు మంచిగా మారటానికి అవకాశాలు ఉంటాయి, ఇంకా నోరెత్త మాకు, పదండి పదండి అని చెప్పేసి ఇంకా వెంటనే సుందరమ్మ సుందరమ్మ అనేసి ఆ ఇంట్లో పనిచేస్తున్నటువంటి పని అమ్మాయిని పిలుస్తూ ఉంటాడనమాట ఇంద్ర. అప్పుడే బాబీ అంటాడు, ఇంద్ర సుందరమ్మతో ఎందుకు, నేను కైలా కారులో సర్దేస్తాంలే, అందరం కలిసి సర్దేస్తే ఎంతసేపు అనేసి ఇంకా వాళ్ళు కారులో బాంబులు తీసుకుని సర్దుకోవటానికి వెళ్తూ ఉంటారనమాట. ఇంకా సన్నీ అలాగే నిలబడి చూస్తూ ఉంటే అప్పుడే పరశురాము అలాగే అక్కడే ఉన్నటువంటి సుభద్ర ఆహా సన్నీని ఏడిపించడం కోసం, అదేంట్రా సన్నీ, మీ నాన్నకు కూడా ఈ మధ్య నీ మీద ప్రేమ తగ్గిపోయింది, నీ మాటకు అసలు విలువే ఇవ్వట్లేదు, బాబీగాడు ఏది మాట్లాడినా వాడు మాట్లాడిందే కరెక్టు, వాడు చేసేదే పర్ఫెక్టు, వాడి మాటల్లోనే వెళ్ళాలి, వాడిలాగా తయారవ్వు అనేసి నీ క్లాస్ పీగుతున్నాడేంట్రా అని చెప్పేసి ఇంకా సన్నీని కావాలని మాటలతోటి చంపేస్తూ ఉంటారన్నమాట పాపం. ఇంకా సన్నీ ఏమో వాళ్ళు మాట్లాడిన మాటలన్నీ విని వాళ్ళ నాన్న మీద కోపం తెచ్చుకుంటూ ఉంటాడు. ఈ బాబీగాడు ఒకడు పండగ పూట ఇంట్లో జరుపుకోకుండా అనాథాశ్రమంలో వీడికి ఏం పని అనేసి తిట్టుకుంటూ ఉంటాడనమాట. ఈలోపే ఇంద్ర వచ్చి, మామయ్య మీరు ఇక్కడే ఉండండి అన్నయ్యతో పాటు, ఇంకా మేమందరం వెళ్ళి దీపావళి అక్కడ చేసుకొని వస్తాం అంటూ ఉంటే అప్పుడే సుభద్ర చెప్తూ ఉంటుంది, లేదు సురేంద్ర దగ్గర నేనుంటాను, ఇంట్లో నేనుంటాను, పరుసు ఆహా మీరు కూడా వెళ్ళండి ఇంద్రతో పాటు, మీరందరూ అక్కడ సరదాగా ఎంజాయ్ చేసి రండి అనేసి అనగానే సరే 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 పిన్ని మీ ఇష్టం అని చెప్పేసి ఇంద్ర ఆ బాంబులన్నీ కూడా సర్దుకుంటూ ఉంటాడనమాట. ఇంకా ఈలోపే సన్నీ అంటాడు, నానమ్మ ఎలాగో ఇంట్లోనే ఉంటుంది కదా నాన్న, కాబట్టి నానమ్మతో పాటు నేను ఇక్కడే దీపావళి చేసుకుంటాను, మీరు అందరూ వెళ్ళి ఎంజాయ్ చేసి రండి అంటూ ఉంటే, ఏంటి సన్నీ ఎన్నిసార్లు చెప్పినా వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు, మాతో పాటు నువ్వు ఆశ్రమానికి రావాల్సిందే, మనందరం కలిసి అక్కడ దీపావళి చేసుకోవాల్సిందే, ఇంకా పిన్ని పెద్దనాన్నను చూసుకుంటూ ఉంటుంది, మనందరం పదండి వెళ్దాం అని చెప్పేసి ఇంకా రెడీ అయిపోయి అనాథాశ్రమానికి వెళ్ళిపోతారనమాట. ఇంకా సుభద్ర సురేంద్ర వీళ్ళిద్దరే ఇంట్లో ఉంటారు. ఇంకా మొత్తం కూడా ఆశ్రమానికి వెళ్ళిపోతారు. ఇంకా ఆశ్రమం దగ్గరికి వచ్చేసేపాటికి బాబీ పిల్లల్ని తీసుకొని వస్తాను అనేసి ఆశ్రమం లోపలికి వెళ్తారనమాట. ఇంకా ఇంద్ర సన్నీ అలాగే కైల స్వర అందరూ కూడా బయటే బాంబులు అవన్నీ సర్దుతూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా సన్నీ అంటూ ఉంటాడు, నాన్న ఎంతసేపు ఆగాలి, వచ్చి కూడా చాలాసేపు అయ్యింది కదా, బాబీ పిల్లల్ని తీసుకొని వస్తానని చెప్పి లోపలికి వెళ్ళి ఇంకా రాలేదు, ఎంతసేపు వెయిట్ చేయాలి అనేసి సన్నీ చిరాగ్గా మొహం పెట్టి అడుగుతూ ఉంటే అప్పుడే ఇంద్ర చెప్తాడు, బాబీ వెళ్ళాడు కదా పిల్లల్ని తీసుకొని వస్తాను అని చెప్పేసి, ఇంకా బాబీ తీసుకొని వచ్చేస్తాడులే సన్నీ, టూ మినిట్స్లో బాబీ పిల్లల్ని తీసుకొని వస్తాడు, మనందరం ఇంకా పండగ స్టార్ట్ చేసుకుందాం అని చెప్పేసి సన్నీకి చెప్పేలోపే బాబీ పిల్లలందరినీ తీసుకొని చక్కగా నవ్వుకుంటూ వస్తాడనమాట బయటికి. ఇంకా అప్పుడే పిల్లలందరూ కూడా సరదాగా నవ్వుకుంటూ అందరూ వస్తారు కదా. ఇంకా వచ్చిన తర్వాత హాయ్ బాబీ హాయ్ కైలా అనేసి అందరిని పరిచయం చేసుకుని ఇంకా అప్పుడే బాబీని అడుగుతూ ఉంటారనమాట, బాబీ ఏ ఎవరు వీళ్ళంతా అనేసేలోపు ఇదిగో కైలా మీకు తెలుసు కదా అనేసి పిల్లల్ని అడగగానే ఆ కైలా తెలుసు నీ ఫ్రెండ్ కదా అనేసి పిల్లలు చెప్తూ ఉంటారు. ఇంక ఇదిగో ఈవిడ మా అమ్మ అనేసి అనగానే హాయ్ అమ్మ అనేసి పిల్లలందరూ స్వరాకి హాయ్ చెప్తారనమాట. మరి ఈయనెవరు అనేసి ఇంద్ర వైపు చూపిస్తూ ఉంటే ఈయన పేరు ఇంద్ర అనేసి ఇంకా బాబీ చెప్తూ ఉంటాడు. ఇంద్రానా అంటే ఈయన నీకేమవుతాడు అని చెప్పేసి అనగానే బాబీ ఏం జవాబు చెప్పకుండా అలాగే కిందకి పైకి వాళ్ళ వైపు చూస్తూ ఏం చెప్పాలో అర్థం కాక అలాగే గుంజుకుంటూ ఉంటాడనమాట. ఈలోపే ఇంకా ఇంద్ర ఇన్వాల్వ్ అయ్యి నేను బాబీకి నాన్నని అనేసి అనగానే బాబీ కూడా నోరెత్తడు, అలాగే సంతోషపడుతూ ఉంటాడు లోపల. ఇంకా స్వర ఆనందానికి అయితే అవధులు ఉండవన్నమాట. ఎందుకంటే ఇంద్ర బాబీకి నాన్న అని చెప్పాడు కదా, బాబీ కూడా ఏం అడ్డం తిరగకుండా అలాగే వింటూ హ్యాపీగా ఉన్నాడు. అంటే బాబీ ఇప్పుడిప్పుడు ఇంద్రాన్ని అర్థం చేసుకుంటున్నాడు అనేసి స్వర ఫీల్ అయిపోతూ ఉంటుందన్నమాట. మరి పిల్లలందరూ ఇంకా సన్నీని చూపించి ఈ అబ్బాయి ఎవరు అనేసి అనగానే ఇంకా బాబీ చెప్తాడు, మా అన్నయ్య, మా అన్నయ్య పేరు సన్నీ అనేసి అనగానే ఒక్కసారి షాక్ అన్నమాట. అదేంటి బాబీకి సన్నీ అంటేనే పడదు కదా, అలాంటి వాడు అన్నయ్య అని చెప్తున్నాడు అంటే బాబీలో నిజంగానే మంచివాడిలాగా మారిపోతున్నాడు, వాళ్ళు మంచి లక్షణాలు వస్తున్నాయి అని చెప్పేసి ఇంకా చాలా చాలా ఇంద్ర స్వర మెచ్చుకుంటూ ఉంటారనమాట. ఇంకా వెంటనే పక్కనే ఉన్నటువంటి పరశురాముని పరిచయం చేస్తాడు, మా తాతయ్య అనేసి, ఆహా మా పెద్దమ్మ అనేసి బాబీ పిల్లలందరికీ పరిచయం చేస్తాడనమాట. కాకపోతే సన్నీ మటుకు లోపల లోపల కుళ్ళుకుంటూ మామూలుగా ఉండదు. వాడికి అసలు ముందు అనాథాశ్రమంలో పండగ చేసుకోవటమే ఇష్టం లేదు కదా. ఇంకా పిల్లలందరూ కూడా ఇక్కడ దీపావళి మీరు అందరూ మాతో కలిసి చేసుకోవటం మాకు చాలా సంతోషంగా ఉంది బాబీ, నిజంగా నువ్వు చాలా మంచివాడివి, మేము ఇన్ని సంవత్సరాలు అయింది కానీ మేము ఎప్పుడు దీపావళి జరుపుకోనే జరుపుకోలేదు అనేసి అనగానే బాబీ అంటూ ఉంటాడు, అందుకే మీ అందరి కోసమని ఇక్కడ దీపావళి చేసుకోవటానికి వచ్చాం, అందరం సరదాగా బాంబులు కాల్చుకుందాం, ఎవరికెవరికి ఏమేం బాంబులు కావాలో కాల్చుకోండి, వన్ బై వన్ కాల్చుకోండి అని చెప్పేసి బాబీ పిల్లలందరికీ చెప్తూ ఉంటే పిల్లలు కూడా సరే బాబీ నువ్వు చెప్పినట్టుగానే కాల్చుకుందాం అనేసి ఇంకా అందరూ హ్యాపీగా బాంబులు కాల్చడం స్టార్ట్ చేసుకుంటారనమాట. అప్పుడే ఇంద్ర సన్నీని అంటూ ఉంటాడు, సన్నీ నువ్వు కూడా రా, బాబీ చూడు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు, బాబీతో కలిసి నువ్వు కూడా పిల్లలందరితో ఆడుకో, చక్కగా ఎంజాయ్ చెయ్యి అంటూ ఉంటే ఇంకా సన్నీకి బాబీని అలా మెచ్చుకోవటం అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ఇంకా సన్నీ దూరంగా కాకర పువ్వొత్తులు కాల్చుకుంటూ ఉంటాడు. బాబీ మటుకు పిల్లలందరితో కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటే అప్పుడు ఇంద్ర స్వరాతో అంటూ ఉంటాడు, చూసావా స్వర, బాబీ ఎంత సంతోషంగా ఉన్నాడో, బాబీ రియల్ది ఇదేలాగుంది, వాడికి ఇంట్లో ఉండటం పెద్దగా నచ్చదు, వాడికి పది మంది జనాలు ఉండాలి, ఇలాగా సందడిగా ఉంటే వాడు కూడా ఎప్పుడు నవ్వుకుంటూ కలకల్లాడుతూ ఉండేటట్టున్నాడు కదా అని చెప్పేసి బాబీని చూసి తెగ మెచ్చుకుంటూ ఉంటాడనమాట. అప్పుడే ఇంద్ర పిల్లలందరి దగ్గరికి వచ్చి థౌజండ్ వాలా పెడతాను, ఇప్పుడు అందరం హ్యాపీగా అరుద్దామని చెప్పేసి అలా పిల్లలందరితో కలిసి ఎంజాయ్ చేస్తూ బాంబులు కాలుస్తూ ఎవరి గోల్లో వాళ్ళు పడి ఉంటారనమాట. ఇంకా వెంటనే సన్నీ అక్కడి నుంచి వీళ్ళందరూ సంతోషంగా ఉన్నారు, ఇంద్రాస్వర వచ్చి బాబీతో మందులు కాల్చుకుంటూ ఉన్నారు అని చెప్పేసి సన్నీ చెప్పా చేయకుండా అక్కడి నుంచి జంపు జిలానన్నమాట. ఇంకా వాడు సన్నీ వెళ్ళిపోతూ ఉంటే అక్కడే ఉన్నటువంటి ఆహా పరశురాం ఇద్దరూ చూస్తారే తప్ప సన్నీని ఆపే ప్రయత్నం ఎక్కడా చేయరు. ఆ సన్నీ చెప్పా చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. వెంటనే పరశురాం వాళ్ళ అక్క సుభద్రకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి అక్క ఇక్కడ ఏం జరిగిందో నీకు చెప్పనా అనేసి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కూడా అంటే ఆ పిల్లల్ని బాబీ తీసుకొని రావటము, స్వరాన్ని పరిచయం చేయటము, ఆ తర్వాత వచ్చేసేపాటికి ఇంద్రాని ఎవరు అని అడిగితే నాన్న అనేసి ఇంద్రాని చెప్పటము, సన్నీని మా అన్నయ్య అనేసి బాబీ పిల్లలందరికీ చెప్పటము, ఇదంతా కూడా సుభద్రకి పరశురాం చెప్తూ ఉంటాడనమాట. ఇంకా చెప్పి సన్నీగాడు కూడా ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఇంకా వీళ్ళెవరు సన్నీగాని పట్టించుకోలేదు అనగానే ఇంకా సుభద్ర అంటూ ఉంటుంది, ఇది మనకి మంచి అవకాశము, ఇంకా సన్నీ అంటే ఇంద్రాకి పంచప్రాణాలు కదా, సన్నీ కనపడట్లేదు అంటే ఇంద్ర అల్లాడిపోతాడు, అప్పుడే మీరు ఛాన్స్ తీసుకొని స్వర వల్లే సన్నీగాడు వెళ్ళిపోయాడు అని చెప్పేసి స్వర మీద కోపం వచ్చేటట్టుగా చెయ్యండి, అప్పుడు స్వర బాబీ ఇద్దరింట్లో నుంచి వెళ్ళిపోతారు, మనం అనుకున్నది హ్యాపీగా జరిగిపోతుంది అనేసి సుభద్ర పరశురాంకి ఐడియా ఇస్తుందన్నమాట. ఇంకా పరశురాం వెంటనే అబ్బా అక్క నీ ఐడియా సూపర్ అక్క, నీకు తెలివితేటలు ఎక్కువ అక్క అని చెప్పేసి వాళ్ళ అక్కను పొగిడే కార్యక్రమంలో మునిగిపోతాడన్నమాట. ఇంకా సుభద్ర సరే సరే నేను ఫోన్ పెట్టేస్తున్నాను, మీరు ఇంద్ర స్వర దగ్గరికి వెళ్ళండి, మీరు అక్కడే ఉంటున్నట్టుగా నటించండి అనేసి అనగానే ఇంకా ఫోన్ పెట్టేస్తాడు పరశురాం. ఆహా త్వరగా రా, మనం వాళ్ళ దగ్గరికి వెళ్దాం అని చెప్పేసి ఇంద్ర స్వర దగ్గరికి పరశురాము అలాగే ఆహా చేరుకుంటారనమాట. ఇంకా పిల్లలందరూ కూడా బాంబులు పేల్చుకుంటారు. చాలా చాలా సరదాగా ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా పిల్లలందరూ చెప్తూ ఉంటారు, thank you so much Bobby, నిజంగా మేము ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేశాము, ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు కూడా మేము ఇన్ని బాంబులు పేల్చలేదు, ఇంతమందితో కలిసి పండగ చేసుకోలేదు అనగానే బాబీ చెప్తాడనమాట, ఏం పర్వాలేదు, మీరు నాకు thanks చెప్తారేంటి, మనందరం ఫ్రెండ్స్ కదా, ప్రతి సంవత్సరం దీపావళికి మేమందరం ఇక్కడికి వస్తాం, మనందరం కలిసి దీపావళి చేసుకు జరుపుకుందాం సరేనా అనేసి అనగానే ఇంకా పిల్లలందరూ కూడా సరే బాబీ, thank you Bobby అని చెప్పేసి అందరికీ thank you చెప్పేసి వాళ్ళ వాళ్ళ రూముల్లోకి వెళ్ళిపోతారనమాట. ఇంకా అంతా అక్కడ జరిగిపోయిన తర్వాత ఇంకా స సన్నీ ఏడి సన్నీ ఏడి అని అప్పుడు వెతకడం స్టార్ట్ చేస్తారు. ఇంద్ర అంటూ ఉంటాడు, ఇంక ఇంటికి వెళ్దాం అందరం కలిసి అనేసి బయలుదేరి వెళ్దాం అనుకునే లోపు అక్కడ సన్నీ కనపడ్డనమాట. అదే కాకుండా పిల్లలు లోపలికి వెళ్ళేటప్పుడు స్వర చెప్తుంది, పిల్లలు మీరందరూ బాగా చదువుకోండి, ఎవరైతే క్లాస్ ఫస్ట్ వస్తారో వాళ్ళకి ఏమేం కావాలో అన్నీ కూడా మేమిస్తాం అనేసి అనగానే కైలా చెప్తుంది, మీరందరూ బాగా చదువుకొని జాబులకి ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేదు, ఇంద్రా సార్కి చాలా కంపెనీలు ఉన్నాయి కాబట్టి ఆ కంపెనీలోనే హ్యాపీగా వర్క్ చేసుకోవచ్చు, సరేనా, అందరూ బాగా చదువుకోండి అని చెప్పగానే పిల్లలందరూ లోపలికి వెళ్ళిపోతారా. ఇంక ఇంటికి బయలుదేరదామని అనుకునేలోపు సన్నీ మిస్ అనమాట. ఇంకా సన్నీ ఏడి సన్నీ ఏడి అనేసి మామయ్య మీరేమన్నా చూసారా అని చెప్పేసి ఇంద్ర పరశురామని అడుగుతూ ఉంటే అప్పుడు పరశురాం చెప్తూ ఉంటాడనమాట, అదేంటి ఇంద్ర మేము కూడా మీతో పాటు బాంబులు పేల్చుకుంటున్నాం కదా, సన్నీ ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏమో, మేము నిజంగా చూడలేదు అని చెప్పేసి అబద్ధం చెప్తాడనమాట. ఇంకా ఆ హాస్ట లోపలికి వెళ్తారు, ఆశ్రమంలో వెతుకుతారు, చుట్టుపక్కల పరిసరాలన్నీ కూడా అందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళి అందరినీ వెతుకుతారు. ఇంకా వచ్చి ఇందిరా వచ్చేసి ఫోన్లో ఫోటో ఉంటుంది కదా సన్నీది, అక్కడే ఉన్నటువంటి వాచ్మ్యాన్ని బయట కొందరు జనాలు ఉంటే అందరిని అడుగుతూ ఉంటాడనమాట, ఈ బాబుని ఎక్కడన్నా చూసారా అని చెప్పేసి. వాళ్ళందరూ కూడా మేము చూడలేదు మేము చూడలేదు అని చెప్తారు. ఇంకా ఇందిరా అన్ని ప్లేసుల్లో వెతికి ఇంకా ఏ ఇంకా సుభద్రకి ఫోన్ చేస్తాడనమాట. పిన్ని సన్నీ ఏమన్నా ఇంటికి వచ్చాడా అనే సన్నీలోపు ఇంకా సుభద్ర ఓహో ఈ సన్నిగాడు వెళ్ళిపోయిన సంగతి ఇందిరా ఇప్పుడు చూసుకొని నాకు ఫోన్ చేస్తున్నట్టున్నాడు, ఇప్పుడు ఇందిరాను ఒక ఆట ఆడుకోవాలి అనేసి, అదేంటి సన్నీని మీతో పాటు ఆశ్రమానికి తీసుకుని వెళ్ళారు కదా, మరి ఇంట్లో ఉన్నాడా పిన్ని అని నన్ను అడుగుతున్నావేంటి ఇంద్ర, ఏమైంది అసలు అనేసి సుభద్ర ఓవర్ యాక్షన్ చేస్తూ అసలు ఏమీ తెలియని దానిలాగా ఇంద్రాని అడుగుతూ ఉంటే, ఏం లేదు పిన్ని మేమందరం టపాసులు కాల్చుకుంటూ ఉంటే సన్నీ మిస్ అయ్యాడులే అందుకోసం అనగానే అని ఫోన్ పెట్టేస్తాడనమాట. ఇంకా అన్ని ప్లేసుల్లో వెతికిన తర్వాత సన్నీ కనపడలేదు కదా, అప్పుడే స్వర చెప్తూ ఉంటుంది, ఇంద్ర ఇంకా మనం వెయిట్ చేయొద్దు, ఇంతసేపు కూడా అంతా వెతికాం కదా, నైట్ అయిపోతుంది, సన్నీ ఏ చిక్కుల్లో ఇరుక్కుంటాడో ఏమో, మనం వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం, పోలీసులే సన్నీని వెతుకు పట్టుకుంటారు అని చెప్పేసి స్వర చెప్పగానే ఇంకా ఇంద్ర కూడా అవునవును మంచి ఐడియా, ముందు మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెడదామని చెప్పేసి స్వర ఇంద్ర వెళ్తూ ఉంటే స్వర ఇంద్ర వెనకాల బాబీ కైలా కూడా వెళ్తారనమాట. ఇంకా వీళ్ళిద్దరూ ఇలా పోలీస్ స్టేషన్కి అని చెప్పేసి బయలుదేరి వెళ్తూ ఉంటే ఇంకా ఆహా అలాగే పరశురాం చెప్తూ ఉంటారు, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే పనిలో ఉండండి, మేము ఇక్కడ ఎక్కడన్నా స సన్నీ కనపడతాడేమో రోడ్ల మీద కొన్ని ప్లేసుల్లో వెతుకుతూ ఉంటాము, మీకు కనపడితే మాకు చెప్పండి, మాకు కనపడితే మీకు చెప్తాము అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటారనమాట. ఇంకా అప్పుడు వెంటనే ఆహా అంటూ ఉంటుంది ఇంద్ర, సార్ మీరేం భయపడమాకండి, సన్నీ ఎక్కడున్నా సేఫ్గానే ఉంటాడు, ఇక్కడే ఎక్కడో ఉండుంటాడు, మీరు కంగారు పడమాకండి, మేము వెతుకుతాము మీరు వెతకండి అని చెప్పేసి ఎవరి పని మీద వాళ్ళు సన్నీని వెతికే పని మీద ఉంటారనమాట.